చదివించండి, ఆడబిడ్డల్ని కాపాడుకోండి. ఈ భూమి పైన ఏ రిలీజియన్ కానీ, ఏ మతం కానీ, ఏ కులం కానీ ఆడవారిని ఎక్కడా కించపరచలేదు. మనం మన అలవాట్లు మనం మనం తయారు చేసుకు ఇస్లాంలో అయితే తల్లి పాదాల దగ్గర స్వర్గం ఉందంటారు. స్వర్గం అంటే మోక్షం, మోక్షం అంటే సక్సెస్. ఇంకా దానికన్నా నువ్వు ఫలించేసినట్టు నీ జీవితంలో ఈ అంటే ఇవన్నీ కష్టాలు, నష్టాలు, బాధలు అన్ని తర్వాత మోక్షం పొందడం. ఆ మోక్షం ఎక్కడ ఉంది? తల్లి పాదాల దగ్గర ఉంది. హిందూయిజంలో మాతృదేవో భవ అంటారు. భగవంతుణ్ణి స్వరూపాన్ని పోల్చేది తండ్రిని ఎక్కడ పోల్చలే, తల్లిని పోల్చారు, మహిళని పోల్చారు. రోజు మనం అందరం గుర్తు పెట్టుకోవాలి, మగవాళ్ళు కానీ మన ఇంట్లో మన తల్లి, మన బిడ్డలు, మన భార్య, చెల్లెళ్ళు, అక్కలు అందరినీ కానీ ఈ ప్రాణం ఉన్న రోజులు వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత భర్తలు. అదేవిధంగా మహిళలు కానీ ఈక్వాలిటీ అంటే పోటీ పడడమే కాదు, ఇంట్లో కలిసి ఎలాగ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒక కుటుంబం, ఒక ఇంట్లో మహిళ తన కుటుంబాన్ని బాగా చేస్తే సమాజం మొత్తం బాగా అయిపోతుంది. అలాగే ఈరోజు మహిళలకి ఈక్వాలిటీ రావాలంటే సమాజంలో మనం గౌరవించడం ఒకటే కాదు, ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడమే కాదు, ఆడబిడ్డల్ని చదివీయడం, ఆడబిడ్డల్ని చదివీయడం. ఈరోజు అనేక ఏదైతే సర్వేస్ ఉన్నాయో ఆడపిల్లలు బాగా చదువుతున్నారు. ఆడపిల్లలు ఉద్యోగాల్లో మరిన్ని పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నారు. ఏ పనైనా వాళ్ళు చేస్తే సంపూర్ణంగా చేసే పరిస్థితి ఉంది. వాళ్ళు అనుకుంది సాధించలేనిది ఏం లేదు. ఈరోజు రాణి లక్ష్మీబాయి కాడి నుంచి, ఝాన్సీ లక్ష్మీబాయి కాడి నుంచి ఈరోజు మన రాష్ట్రపతి ముర్మురే దాకా వీళ్ళందరూ మనకు స్ఫూర్తిదాయకం. సైన్స్ టెక్నాలజీలో, ఐటీలో ఈరోజు ఒక IT park చూడండి, కలకల అంటుంది. అబ్బాయిలందరూ అమ్మాయిలు.
మీ ఒక్క బిడ్డ ఐఏఎస్, ఐపీఎస్ లేదా మంచి ఉద్యోగం తెచ్చుకుంటే మీ కుటుంబం బాగుపడిపోతుంది. కాబట్టి ఆడబిడ్డలకి చదివియాలి, ఆడబిడ్డలకి కాపాడాలి, ఆడవాళ్ళకి అన్ని అన్ని రంగాల్లో ప్రోత్సహించాల్సిన బాధ్యత తండ్రిగా, భర్తగా, బిడ్డగా అందరం కానీ బాధ్యత తీసుకోవాలని కానీ తెలియజేస్తూ మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరితో ఈరోజు మహిళా దినోత్సవం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరోసారి అందరికీ అంతర్జాతీయ మహిళా
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో జిల్లా అధ్యక్షురాలు యువలక్ష్మి, టౌన్ అధ్యక్షురాలు రేవతి గారు అందరూ కలిసి ఈ రకంగా ఇంకొక టౌన్ రూరల్ అధ్యక్షుడు వనజ గారు అందరూ కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. అందరూ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళ కంటే ఈ ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. స్వామి వివేకానంద అన్నాడు, భారతదేశ మహిళలు ఈ ప్రపంచంలో కల్లా అందంగా ఉంటారు. కట్టు బొట్టు, వారి నడవడిక, వారి మాటలు అన్నీ కూడా ఒక భారత మహిళే ఒక అందమైన మహిళ, వాళ్ళే అందమైన వాళ్ళు అని చెప్పి.